పండుగ రోజు పాలపిట్టను చూస్తే శుభం జరుగుతుందనేది తెలంగాణ వాసుల నమ్మకం. అలాంటి పాలపిట్టను బేగంపేట రైల్వే స్టేషన్లో స్వాగత తోరణంగా ఏర్పాటు చేశారు. అంటే ప్రయాణంలో భాగంగా పాలపిట్టను చూస్తే ప్రయాణం చాలా ప్రశాంతంగా ముగుస్తుందని, శుభ సంకేతంగా ఉంటుందని రైల్వే అధికారులు ఇక్కడ పాలపిట్టల్ని ఏర్పాటు చేశారు. నగరంలోని ప్రధానమైనటువంటి రైల్వే స్టేషన్లలో అత్యంత కీలకమైనది Begumpet Railway Station. మరి బేగంపేట రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు ఆధునీకరణలో భాగంగా ఎటువంటి సౌకర్యాలని అందుబాటులోకి తీసుకొచ్చారు, ఆ వివరాలు తెలుసుకుందాం. బేగంపేట రైల్వే స్టేషన్ను అత్యంత ఆకర్షణీయంగా, సుందరంగా తీర్చిదిద్దారు. ఇరవై ఐదున్నర కోట్ల రూపాయలతో బేగంపేట అభివృద్ధి పనులను చేపట్టారు. ఇందులో భాగంగా దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ప్రవేశ ద్వారం కావచ్చు, ముందు ప్రయాణికులు వచ్చేటువంటి వాహనాలు నిలిపే ప్రాంతం కావచ్చు అభివృద్ధి చేశారు. అయితే ఇక్కడ నుంచి ప్రతినిత్యం మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్కు రాష్ట్రాలకు చెందినటువంటి ప్రయాణికులు క్షేమంగా చేరవేస్తుంటారు, ప్రయాణిస్తుంటారు. దాదాపు నూట ఇరవైకి పైగా రైళ్లు బేగంపేట రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణిస్తూ ఉంటాయి. అందుకే ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే శాఖ నిర్ణయించింది. బేగంపేట పునరాభివృద్ధి పనుల్లో భాగంగా ప్రయాణికులకు అవసరమైనటువంటి అనేక మౌలిక సదుపాయాలు, సవలతులను కల్పించారు. ఇంతకీ బేగంపేట రైల్వే స్టేషన్లో అభి అందుబాటులోకి వచ్చినటువంటి సౌకర్యాలు ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసుకుంటే మొదట ప్లాట్ఫారం, రెండు ప్లాట్ఫారంలు అందుబాటులో ఉన్నాయి, ఎస్కలేటర్లు అందుబాటులో ఉన్నాయి, ఖాళీ నడక వంతెన కూడా అందుబాటులో ఉంది, లిఫ్ట్ ఒకటి అందుబాటులో ఉంది, చల్లని తాగునీరు తీసుకొచ్చారు, పే అండ్ యూజ్ మరుగుదొడ్లు అందుబాటులోకి తీసుకొచ్చారు, ముఖ్యంగా దివ్యాంగజనుల కోసం మరుగుదొడ్లను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు, బుకింగ్ కార్యాలయం చక్రాల కుర్చీని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ స్టేషన్లో ఆర్పిఎఫ్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేశారు, రిజర్వ్డ్ లాంజ్ కూడా ఏర్పాటు చేశారు, సిబిఎస్ఆర్ కార్యాలయం కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా ప్రయాణికులకు కావాల్సింది అత్యంత ముఖ్యమైనది, ఇక్కడ నుంచి ప్రయాణం చేసే వాళ్ళు కావచ్చు, ప్రయాణం చేసేందుకు వేచి ఉండే వాళ్ళ కోసం వేచి ఉండే గది కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక చిన్న తల్లి పిల్లలకు పిల్లలు పాలిచ్చేందుకు కూడా బేబీ ఫీడింగ్ గదిని ఏర్పాటు చేశారు. కేటరింగ్ స్టాల్ అంటే ప్రయాణించే వాళ్ళ కోసం అవసరమైనటువంటి అన్ని రకాల అందుబాటులో ఉండేటువంటి తిను పదార్థాలు, తిను భండారాలు అందుబాటులో ఉండేలాగా కేటరింగ్ స్టాల్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. మల్టీపర్పస్ స్టాల్లను కూడా ఏర్పాటు చేశారు. ప్రయాణికులకు అవసరమైనటువంటి ఆహార పదార్థాలు కావచ్చు, లేదంటే కూల్ డ్రింక్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, టీ కావచ్చు, కెఫెటేరియా కావచ్చు, ఇటువంటి అన్నింటినీ కూడా బేగంపేట రైల్వే స్టేషన్లో అత్యంత ఆధునికంగా ఆధునీకరించారు. నగరంలో ఉన్నటువంటి సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్ల తర్వాత నగరం మధ్యలో ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి railway station Begumpet railway station. ఇక్కడ నుంచి ప్రతిరోజు దాదాపు పదహారు వేల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు.
ఈ ప్రయాణికుల ద్వారా ప్రతినిత్యం దాదాపు ఏడున్నర లక్షల ఆదాయం వస్తుందని రైల్వే శాఖ అంచనా వేస్తుంది. అందుకే ప్రయాణికులకు అవసరమైనటువంటి మెరుగైన సౌకర్యాలు, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి పరికరాలను కూడా ఇక్కడ అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్తున్నారు. ముఖ్యంగా ప్రయాణికులకు అవసరమైనటువంటి కీలకమైనటువంటి భద్రతా చర్యలు కూడా పెద్దపీట వేస్తున్నట్లు రైల్వే శాఖ చెప్తుంది. బేగంపేట రైల్వే స్టేషన్లో కీలకమైన పోస్టులన్నీ కూడా మహిళల చేతే నిర్వహిస్తున్నారు. మరి ఇక్కడ ఏ ఏ మహిళలు ఏ ఏ విధులు నిర్వహిస్తున్నారు, దానికి సంబంధించినటువంటి వివరాలు చేస్తాం. మనతో పాటు తారక్ మేడం. మేడం, ఇక్కడ మహిళలతోనే ఎక్కువ విధులు నిర్వహిస్తున్నారు కదా, ఎవరెవరికి ఎటువంటి విధులు కేటాయించారు?
సార్, నా పేరు ఆర్తి రామతారక్. నేను ఇక్కడ చీఫ్ టికెట్ ఇన్స్పెక్టర్ లాగా పనిచేస్తున్నాను. ఇక్కడ బేగంపేట రైల్వే స్టేషన్ని ఒక టోటల్ మహిళా రైల్వే స్టేషన్ లాగా దాన్ని సపరేట్గా పెట్టడం జరిగింది. మన అడ్మినిస్ట్రేషన్ మహిళలను నమ్మి దానికంటూ ఒక సపరేట్ స్టేషన్ని అలాట్ చేసి మా మీద నమ్మకంతో దాన్ని ఇచ్చినందుకు మా వృత్తులన్నీ చాలా మంచిగా నిర్వర్తిస్తున్నాము. ఇక్కడ టికెట్ చెక్కింగ్ కానీ, సెక్యూరిటీ కానీ, బుకింగ్ కానీ, ఏ ఎటువంటి కౌంటర్ కానీ it will be manned only by lay women staff. Morning తీసుకోండి, evening total round the clock ఉంటాం సార్. లేడీస్ మార్నింగ్ నుంచి మార్నింగ్, ఈవినింగ్, నైట్ కూడా మేమే మ్యాన్ చేస్తున్నాం.
సెక్యూరిటీకి సంబంధించి కూడా మహిళల నుంచి మహిళలతోనే విధులు నిర్వహిస్తున్నారు.
అవును సార్, ఇక్కడ ఆర్పిఎఫ్ కానీ హోమ్ గార్డ్స్ కానీ ఎవరున్నా కానీ మాకు లేడీసే ఉంటారు. Since this is a women station, posting orders అన్నీ ఉమెన్కే ఇస్తారు ఇక్కడ. So everything will be manned by women staff.
ప్రయాణికులకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు, మంచినీళ్ళు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, లైట్లు కావచ్చు, కూర్చునేందుకు కుర్చీలు కావచ్చు, అటువంటి వాటి మీద ఎటువంటి దృష్టి సారించారు?
ముఖ్యంగా ఈ స్టేషన్ని డెవలప్ చేయడమే అంటే ప్యాసింజర్ రిక్వైర్మెంట్ని దృష్టిలో పెట్టుకొని వారికి యూజర్ ఫ్రెండ్లీగా ఉండడము, వారి రిక్వైర్మెంట్ని సాటిస్ఫై చేసే విధంగా. అంటే మనకు స్టేషన్లో మినిమం ఎసెన్షియల్ ఎమ్యూనిటీస్ అని ఉంటాయి రైల్వే బోర్డ్ గైడ్లైన్స్ ప్రకారం. అంటే ఆ మినిమం ఎసెన్షియల్ ఎమ్యూనిటీసే కాకుండా ఇంకా దానికి మించి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ అమృత్ భారత్ స్టేషన్స్ కింద డెవలప్ చేశాము. ఇక్కడ మీరు అన్నట్టు అంటే ఒక బెటర్ అనౌన్స్మెంట్ సిస్టము, ప్యాసింజర్కి డిస్ప్లే సిస్టము, అలాగే కాకుండా వాటర్కి సంబంధించి కావచ్చు, ఫ్యాన్స్కి సంబంధించి కావచ్చు, టాయిలెట్స్, వెయిటింగ్ హాల్స్, అంతేకాకుండా అధునాతనంగా ఈ స్టేషన్లో నాలుగు ఎస్కలేటర్లు, రెండు లిఫ్ట్లు వచ్చాయి. ఎఫ్ఓబి ట్వెల్వ్ మీటర్స్ విడ్త్ మొట్టమొదటిసారిగా ఈ స్టేషన్లో వస్తుంది. అంతేకాకుండా పూర్తిగా స్టేషన్ని దివ్యాంగజన్ ఫ్రెండ్లీగా మలిచేందుకు చేశాము. ర్యాంప్ కూడా అందులో భాగంగానే తీసుకురావడం జరిగింది.
గతంలో ఉండేటువంటి రైల్వే స్టేషన్లలో ఇరుకైన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఉండడం వల్ల ప్రయాణికులు రెండు అంతకు మించి ఎక్కువ రైళ్ళు వచ్చినప్పుడు పరిగెత్తుతూ వచ్చేవాళ్ళు. దాంతో తోపులాటలు సంభవించేటివి. అటువంటి జరగకుండా ఉండేందుకు బేగంపేట రైల్వే స్టేషన్లో పన్నెండు మీటర్ల విశాలమైనటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ను ఏర్పాటు చేశారు, అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇక ప్రయాణికులకు అవసరమైనటువంటి కనీస మౌలిక సదుపాయాలను కల్పిస్తూనే, ఏర్పాటు చేస్తూనే అత్యాధునికమైనటువంటి ఎస్కలేటర్లు కావచ్చు, లిఫ్టులను కూడా బేగంపేట రైల్వే స్టేషన్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ నెల ఇరవై రెండో తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమం ద్వారా బేగంపేట రైల్వే స్టేషన్ను ప్రారంభిస్తారు.